జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం సుద్దపల్లి గ్రామానికి చెందిన కోల రిషిత రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం బైపీసీ గ్రూప్ నుండి నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతో ఇంటర్మీడియట్ స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించడంతో సోమవారం రోజున రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ధర్మపురిలోని తన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విద్యార్థిని రిషితకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ గురుకుల కళాశాలలో చదివి అత్యధిక మార్కులు సాధించిన రిషితను శాల్వతో సన్మానించి అభినందించారు. పేద కుటుంబంలో జన్మించిన విద్యార్థిని రిషిత ఉన్నత చదువులకు ప్రభుత్వం తరపున తాము అండగా ఉంటామని విప్ లక్ష్మణ్ కుమార్ తెలిపారు.
ఎక్కడ ఇస్తున్నాను? Residential very good. ఎక్కడ రెసిడెన్షియల్ అమ్మా? కాయపల్లి. జీవన్ ఇట్లా ముందుగా మధ్య రెసిడెన్షియల్ కాలేజ్ స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది అమ్మాయి.
టెన్త్ టాపర్
తెలుగు కూడా టాప్ బాగా చదువుకోమ్మా.
టాపర్.
నీకు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయి. ఇప్పుడు ఈ- ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రాంతాలను కాపీయా?
లేదు, కోచింగ్ వచ్చేస్తుంది.
బాగా చదువుకో. ఏం అవసరం ఉన్నా చదువు.
ఫైవ్ థర్టీకి లేచి
ఓకే.
సిక్స్కి బయలుదేరి.